హలో అండి, ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎగ్ రైస్ ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నా, చూసేద్దాం రండి. మనం ఎగ్ రైస్ని బయట కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటాము. మనం బయట తినేటప్పుడు ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నదే నేను వీడియోలో చూపించబోతున్నా. అంతే టేస్ట్గా రావాలంటే ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నేను చూపించే విధంగా.
నేను వంట
చేయడానికి కిచెన్లోకి రాగానే నా వెనకాలే అర్హాన్ కూడా వచ్చేస్తాడు. వీడియో తీస్తుంటే వీడియోలో తను కూడా కనిపించాలని అందరికీ హాయ్ హాయ్ అని చెప్తున్నాడు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాడు, చూడండి మీరు. ఇక్కడ నేనైతే టూ మెంబర్స్కి మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు ఎంతమందికి అయితే ఎగ్ రైస్ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్టు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్వాంటిటీలో చూసుకుని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎగ్ రైస్ కోసము మనము పొడి పొడిగా రైస్ ముందుగానే కుక్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఈ రైస్లోకి క్యాప్సికమ్, క్యాబేజీ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వాష్ చేసుకుని ఇక్కడ కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇలా క్యాబేజ్ వేసుకోవడం వల్ల మనకు బయట రెస్టారెంట్లో మనం ఎలా అయితే ఎగ్ రైస్ తినేటప్పుడు ఫీలింగ్ వస్తుందో అదే ఫీలింగ్ ఉంటుందన్నమాట. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులోకి టూ ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకుని వేసుకోవాలి. ఈ రైస్ కోసం ఎగ్ని ఎప్పుడు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయకూడదు, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే ఉంచుకుంటేనే మనకు బాగుంటుంది. ఈ విధంగా ఎగ్ ఫ్రై అయిన తర్వాత వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు ఎగ్ రైస్ కోసము ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ ఆనియన్, క్యాబేజీ, క్యాప్సికము వేసుకుని వీటిని కొద్దిగా ఫ్రై అవ్వనిచ్చి ఇందులోకే కొన్ని కర్రీ లీవ్స్, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న వేసుకుని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలు. ఎగ్ రైస్ కోసం ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఈ స్టేజ్లోనే మనము వైట్ రైస్ని యాడ్ చేసుకోవాలి. వైట్ రైస్ చూడండి ఇలా పొడి పొడిగా ఉండాలి. రైస్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల powder, half table spoon garam masala, కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకుంటే కారం ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ స్టేజ్లోనే one or two tablespoons దాకా సోయా సాస్, టమాటో సాస్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే మొత్తాన్ని కలుపుకోవాలి. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, వంట చేయడానికి టైం లేనప్పుడు ఈజీగా, టేస్టీగా, క్విక్గా ఈ విధంగా ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా కొన్ని కొత్తిమీర లీవ్స్ యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ ఎగ్ రైస్ అయితే రెడీ. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching this video.